Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, ఎప్పుడు కూడా మనమందరం నారాయణుని పాదపద్మములకు నమస్కరించాలి. ఆ శ్రీమన్నారాయణ నారాయణ జయ జయ నారాయణ నారాయణ అంటూ ఆ నారాయణుని యొక్క పాదపద్మములకు నమస్కరించాలి. మనం ఎప్పుడు కూడా నారాయణుని యొక్క పూజనే చెయ్యాలి. దివ్యమైనటువంటి నారాయణుని యొక్క నిర్మలమైనటువంటి నారాయణుని యొక్క నామాన్నే మనం పలకాలి. ఆ నారాయణ తత్వము ఏదైతే ఉన్నదో అవ్యయమైనటువంటిది, దానినే మనస్సులో స్మరించాలి. నారాయణ నారాయణ. ఆ నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడుగా అవతరించాడు. రేపల్లెలో పూతన యొక్క ప్రాణాన్ని హరించాడు. పూతన భయంకరమైనటువంటి ఒక రాక్షసి. ఉయ్యారంగా గొల్లభామ వేషం వేసుకుని పాపణ్ణి చంపాలని ప్రయత్నిస్తే ఆమె చనుమలలో ఉన్నటువంటి ఆ పాలను అలా గుంజి ప్రాణాన్ని నశింపచేశాడు.
భయంకరంగా అరుచుకుంటూ ఆ నేల కూలిపోయింది. ఆ రాకాసి యొక్క కోరలు నాగేటి కొయ్యలంత ఉన్నాయి, పర్వత గుహల్లాగా ఉన్నాయి ఆమె యొక్క ముక్కు రంధ్రాలు. ఆ ముక్కు రంధ్రాలు పర్వత గుహల్లాగున్నాయి. ఆమె వక్షోజాలు రాతి బండల్లా ఉన్నాయి. ఆమె ఎర్రని వెంట్రుకలు గాలికి రేగుతూ ఉన్నాయి. చీకటి నూయి ఎలా ఉంటుందో లోతుగా అలా ఉన్నది ఆమె యొక్క కన్నులు. పెద్ద దిబ్బలాగా ఉన్నాయి విశాలమైనటువంటి పిరుదులు ఆమె పిరుదులు. పొడుగాటి కాలువల వంటి ఉన్నాయి ఆమె యొక్క పాదాలు, తొడలు, చేతులు భయంకరంగా ఉన్నాయి, పెద్ద పొడవైనటువంటి కాలవలాగా. నీరు ఇంకిపోయి బీటలు పాడినటువంటి చెరువులా ఉన్నది ఆమె కడుపు. అర్ధ క్రోసుల యొక్క పొడవు భీకరంగా ఉన్నది. ఆమె కళేబరం దగ్గరకు వెళితే మరీ భయంకరంగా ఉన్నది. గోపకులు గోపాలురు ఈ పెద్ద అరుపుకు విని గుంపులు గుంపులుగా భయంకరంగా అక్కడికి వచ్చి చేరారు. పాపని చూచారు. మునీశ్వరులను బాధ పెట్టింది, పసిపాపలను హింసించినటువంటి ఆ పూతనను సంహరించాడు. లీలా మానుష వేషధారి బాల్యంలో మొదటి విజయాన్ని సాధించాడు మహానుభావుడు. దుష్ట శిక్షణ ప్రారంభమైంది. విషధర రిపుగమనునికిని నేను చెప్పుకున్నాం ఈ పద్యం చాలా అందమైనటువంటిది. విషధర రిపుగమనునికిని విషగళ సఖునికిని విమల విషశయనునికిన్ విషభవ భవ జనకునికిని విషకుచముచను విషముగొనుట విషమే తలపన్. విషధర రిపు గమనునికిని. ఎవరు? ఆ నారాయణుడు కృష్ణ పరమాత్మ. ఆయన విషధర రిపుడు, విషధర రిపు గమనుడు. విషధరము అంటే విషమును ధరించినటువంటిది పాము. ఆ పాముకు రిపు అంటే శత్రువు. ఎవరు? గరుత్మంతుడు. ఆ గరుత్మంతుని గమనునిగా అంటే గరుత్మంతుని వాహనముగా చేసుకునేవాడు నారాయణుడు. అంటే నారాయణుని మనం ఏమని స్తుతించవచ్చు అంటే విషధర రిపు గమనునికిని. ఇంకా ఎలాంటి వాడైనా విషగల సఖునికిని. విషగళ సఖుడు. విషగళము అంటే విషమును కంఠము నుంచినటువంటి వ్యక్తి శివుడు. శివునికి స్నేహితుడు నారాయణుడు. విషగళ సఖునికిని విమల విషశయనునికిన్.
విమల విషశయనునికిన్. స్వచ్ఛమైన, విమల అంటే స్వచ్ఛమైన, విష అంటే నీళ్లు, విష అంటే నీళ్లు, నీళ్లు కూడా ఒక అర్థం ఉంది. ఆ నీటి మీద శయనించినటువంటి వాడు, గరుత్మంతుని వాహనముగా కలిగిన వాడికి, ఈశ్వరునకు మిత్రుడైనటువంటి వానికి, నీళ్లపై శయనించినటువంటి వానికి, విషభవ భవ జనకునికిని. విషభవ, ఇందాక విషం అంటే నీళ్ళు అని చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా నీళ్ళని అర్థం తీసుకోవాలి. విషభవ నీళ్లలో నుంచి పుట్టింది ఎవరు అంటే తామర పువ్వు. రెండోసారి భవ, విషభవ భవ అన్నాడు. భవ అంటే పుట్టడం, మళ్ళీ భవ అంటే పుట్టడం. పద్మంలో నుంచి పుట్టింది ఎవరు అంటే బ్రహ్మ. విషభవ అంటే, విషభవ అంటే నీళ్లలో నుంచి పుట్టిన తామర పువ్వు అని అర్థం. ఆ భవ అంటే ఇంకొక భవ అంటే తామర పువ్వులో నుంచి పుట్టినవాడు బ్రహ్మ అని అర్థం. జనకునికిన్, బ్రహ్మ యొక్క తండ్రి పేరేమిటి? బ్రహ్మ యొక్క తండ్రి పేరు నారాయణుడు, ఆయనే కృష్ణుడు. విషకుచ చన్ను విషమున్, విషమును చన్నులలో ఉన్నటువంటి విషకుచ చను విషమున్, విషకుచ చను, విషమును చన్నులలో ఉన్నటువంటి విషమును చనున్ తీసివేయటంలో అది గొప్ప. విష కుచ చను చను విషయమున్, విషకుచ చను విషమున్, ఆ చన్నులలో ఉన్నటువంటి విషమును కొనుట విషమే తలపన్. ఎంత అందమైనటువంటి పద్యం. విష అనే పదానికి ఎన్ని రకాలుగా పోయినా మనం కిందటి రోజున మనం ఒకటి చెప్పుకున్నాం. ఇలాంటి ఒక అందమైనటువంటి పద్యాల యొక్క సొగసులు చాలా బాగుంటాయి. విషధర రిపుగమనునికిని విషగళ సఖునికిని విమల విషశయనునికిన్ విషభవ భవ జనకునికిని విషకుచ చన్ను విషమున్ కొన్నుట విషమే తలపన్. బాలుడు సాక్షాత్తు విష్ణువు అని ఇక్కడ వర్ణించారు. విష్ణువు అనే అర్థం తీసుకుంటేనే ఈ పద్యానికి మనకు అర్థం బాగా తెలుస్తుంది. విషజంతువులైనటువంటి నాగులను చీల్చటంలో చీల్చివేసేటువంటి గరుత్మంతుని వాహనంగా కలిగినటువంటి వానికి, విషమును కంఠమున ధరించినటువంటి శివునికి మిత్రుడైనటువంటి వానికి, స్వచ్ఛమైనటువంటి నీళ్ల మీద శయనించినటువంటి వానికి, నీళ్లలో పుట్టినటువంటి పద్మం, ఆ పద్మంలో పుట్టినటువంటి బ్రహ్మదేవునికి తండ్రి అయినటువంటి వానికి, ఆ విష్ణువుకి రాకాసి చన్నులలోని విషాన్ని లాగివేయటం ఒక పెద్ద విషయమేనా అన్నాడు. ఇలా అది కష్టమైనటువంటి పనేమి కాదు. అయితే లోకములను కాపాడడానికి మహానుభావుడు తేజోవంతుడై దుష్ట శిక్షణ చేశాడు. ఈ లోపు గోప గోపికలందరికీ స్పృహ వచ్చింది. ఎందుకంటే ఆ అరుపులకి అందరూ మూర్చిపోయినారు. యశోదాదేవితోనూ రోహిణిదేవితోనూ భయపడకుండా ఒక్కసారిగా అందరూ ముందుకొచ్చారు. కానీ కూలినటువంటి రాకాసి విశాలమైనటువంటి పొట్ట మీద నిర్భయంగా ఆడుకుంటున్నాడు. ఆ రాకాసిని చూస్తే గోప గోపికలకు భయం పుడుతున్నది, కానీ ఆయనకేం భయం లేదు. ఆమె దగ్గరికి వెళ్ళాలంటే భయం. మనం కూడా చూడండి, కొందరు పామును చంపుతారు, ఏం చేయదమ్మా అంటాడు చంపినవాడు, అయినా సరే పాము దగ్గరికి ఓ అంటుంటాడు అనమాట. మళ్ళీ ఆ పాము మన మీదకి వస్తుందేమోనని. అది మరణించింది, కానీ దాని రూపాన్ని, ఆ అరుపులను చూచి ఇంకా వాళ్ళు తెప్పరిల్లలా. అలాంటి దేహం మీద, పూతన దేహం మీద హాయిగా ఆడుకుంటున్నటువంటి కన్నయ్యను చూశారు. చిన్ని కృష్ణుడు, గోపికలు ఆ కుర్రవాణ్ణి ఎలాగో అలాగా ఎత్తుకున్నారు, బయటికి తీసి భుజాల మీద పడుకోబెట్టుకొని ఓదార్చారు. బుజ్జినాన్న, చిట్టినాన్న, కన్ననాన్న, భయం పుట్టిందా, భయం పుట్టిందా. మనం కూడా అంతే, మనం భయపడ్డాం కదా, ఇంకా ఆ పిల్లవాడు కదా భయపడ్డాడేమో. ఈ పిల్లవాడు సామాన్యుడు కాదు కదా, వాళ్ళకి తెలియదు. చిన్న పిల్లవాడు అనుకుంటున్నాడు. పీడ వదిలిపోవటానికి, ఏ విధమైనటువంటి క్షుద్రశక్తులు రాకుండా ఉండడానికి ఆవు యొక్క తోకది తీసుకున్నారు. తోక దగ్గరికి, ఆవు దగ్గరికి వెళ్ళారు. గోమాత సకల దేవతలకు నిలయం. గోమాతకు ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణం చేసినంత పుణ్యం. గోమాత చాలా గొప్పది. వాళ్ళు గోవులను నమ్ముకున్నవారు గనుకనే గోపాలురు వాళ్ళు. గోవే వాళ్ళకి సర్వస్వం. గోమయం పంచ మనకు ప్రతిష్టలు మొదలైనటువంటి ఉంటాయి. పంచగవ్య ప్రాశనము అని చేస్తారు. పంచగవ్య ప్రాశనం దేహము లోపల ఉన్నటువంటి సమస్తమైనటువంటి పాపాలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యం కూడా కలుగుతుంది. పంచగవ్య ప్రాశనం అంటారు. పంచగవ్య ప్రాశనం అంటే ఏమిటి? 5 గోవులో నుంచి వచ్చినటువంటి వస్తువులను కొంచెం పుచ్చుకోవాలి తీర్థంలాగా. ఏమిటవి? ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రం, గోమయం. ఈ 5 పవిత్రమైన వీటినే పంచగవ్యములు అంటారు. పంచగవ్య ప్రాశన చేయంది ప్రతిష్టలు కూడా చేయటానికి అనర్హుడు అంటారు శాస్త్రంలో. పంచగవ్యములు. ఇక్కడ ఏం చేశారు వాళ్ళు?
చక్కగా నేలన్ కూలిన దాని పెన్నురముపై, నేలన్ కూలిన దాని పెన్నురముపై నిర్భీతిన్ క్రీడింప ఓ బాలా రమ్మని. నేలపై కూలిపోయినటువంటి ఆ రాకాసి గుండెల మీద నిర్భయంగా ఆడుకుంటున్నటువంటి బాలుని చూచి, బాలా బుజ్జినాన్న చిట్టినాన్న రమ్మని మూపున చేర్చుకొని, రమ్మని ఎత్తుకొని మూపున చేర్చుకొని సంస్పర్శించి ఊరార్చుచున్ గోలాంగూలము త్రిప్పిరి, గోలాంగూలమున్ త్రిప్పిరి. ఆవు తోకను ఆ పిల్లవాడిని ఎత్తుకొని ఆ పిల్లవాడి చుట్టూతా ఆవుల యొక్క తోకను పట్టుకొని అలా తిప్పారు. మనం తిప్పకూడదు, దేనికంటే ఆవు తంతుంది. వాళ్ళకి అలవాటు గనక ఆ గోవు దగ్గర రోజు పేడ వేయటం, దాంతో మాట్లాడటం, ఆవు ఏం చేయదు. ఆవుని అలవాటు చేసుకున్నా ఎద్దుని అలవాటు చేసుకున్నా ఏమీ చేయవు జంతువులు. కుక్కలు కూడా ఏం చేయవు. ఎవరిని చేస్తాయి? అపకారం. వాళ్ళు వేరు. కాబట్టి అలవాటైనటువంటి ఆ గోవు దగ్గరకు వెళ్ళి ఆ లాంగూలం గోలాంగూలముంద్రిప్పిరి, ఆవు తోకను ఆ పిల్లవాడు చుట్టూతా తిప్పారు. గోపుర గోవు రజమున్, గోవు రజమున్ గోధూళిని గోమూత్రమున్ జల్లిరి, ఆవు యొక్క మూత్రమును కూడా అలా చల్లారు, బాలునిపై చల్లారు. తద్బాలాంగంబున్న గోమయం బలది, అతనికి గోమయాన్ని ఆవు పేడను కాస్త తీసుకొని ఆ ఒంటికి అలా రాశారు. తర్వాత స్నానం చేయించవచ్చు అనే విధంగా సబ్బు రాస్తామో అలా గోమయాన్ని చక్కగా చలిది ఆ 12 నామంబులున్, 12 నామాలు చక్కగా 12 అవయవాలకు 12 నామాలు పలుకుతూ ఆ గోమయాన్ని రాశారు. అంతటిది గోవు. మనకు కూడా పిల్లవాళ్ళకి ఏ విధమైనటువంటి దయ్యాలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, భయాలు, ఆందోళన లేకుండా ఆరోగ్యంగా బలంగా కృష్ణులాగా ఉండాలి అంటే మనం కూడా గోవు చుట్టూతా చేసి ఆ గోమయాన్ని చల్లాలి, గోమూత్రాన్ని చల్లాలి. అది కూడా మనం కూడా చల్లుకోవాలి. గోమూత్రాన్ని గోవు చుట్టూతా ప్రదక్షిణ చేయించాలి. నేలన్ కూలిన దాని పెన్నురముపై నిర్భీతిన్ క్రీడింప ఓ బాలా రమ్మని మూపు చేర్చుకొని సంస్పర్శించి ఊరార్చుచున్ గోలాంగూలము త్రిప్పిరి గోవు రజమున్ గోమూత్రమున్ చల్లి తద్బాలాంగంబున తద్బాలాంగంబుల గోమయంబలదిరి 12 నామంబులన్. చక్కగా 12 నామాలు Bhagavatham లో శక్తివంతమైనటువంటిది, సకల శుభములు కలిగించేటువంటిది ఆ యశోదాదేవి అంటున్నది. గోపకులు, ఆ గోపికలు అంతటితో తృప్తి చెందలేదు. అంగాంగముల మహారక్ష కట్టదలచి ఆచమనం చేశారు. బిడ్డకు ఏ విధమైనటువంటి భయం లేకుండా ఉండాలి, ఈ బిడ్డకు ఏ విధమైనటువంటి క్షుద్రశక్తులు లేకుండా ఉండాలి, బాలారిష్టములు రాకుండా ఉండాలి. బాలునకు రక్ష కట్టేందుకు ఒక మంత్రం ఉన్నది. ఆ మంత్రాన్ని చదువుతున్నారు వాళ్ళ. రక్ష దగ్గర పెట్టుకొని చేతికి అలా కట్టబోతు, రక్ష అంటే ఇలా ఉంటుంది, ఒక తాడుని కట్టబోతున్నారు. రక్ష కోసం బీజాన్యాసం చేసుకున్నారు. అంటే చక్కగా ఆచమనం చేసి ప్రార్థిస్తున్నారు. బాలుని రక్ష కట్టడం ప్రారంభించారు. ఏం బీజములు అంటే బీజాక్షరములు. ఒక మహామంత్రములు చదువుతున్నారన్నమాట. బీజాన్యాసం అంటే న్యాసం అంటే ఉంచటం అన్నమాట. ఒక్కొక్క శక్తిని ఒక్కొక్క అవయమునందు ఉంచటం అన్నమాట. బీజాక్షరములతో ఒక్కొక్క శక్తిని ఆ మంత్రం చదివి ఆ అవయవాన్ని తాకుతారు. చిట్టి తండ్రి నీ పాదాలు బ్రహ్మ, ఆ పాదాలు తాకారు. బ్రహ్మదేవుడు నిన్ను ఈ పాదములు రక్షిస్తాడు. మోకాళ్ళు వాయువు, తొడలు యజ్ఞుడు, నడుము అచ్యుతుడు, కడుపు హయగ్రీవుడు, హృదయం కేశవుడు, వక్షస్థు ఈశుడు, భుజాలు చతుర్భుజుడు, ముఖము త్రివిక్రముడు, శిరస్సు ఈశ్వరుడు రక్షించునుగాక. దీనిని బీజన్యాసం అంటారు. అంటే ఆ బీజాక్షరాలతో, అంటే పరమేశ్వరుని నామంతో ఆ నామం బీజాక్షరాలు ఆ అవయవాన్ని తాకుతున్నారు. చిట్టి తండ్రి నీ పాదాలు బ్రహ్మ, పాదాలు అలా నిమిరారు. మోకాళ్ళు వాయువు, మోకాళ్ళు నిమిరారు బిడ్డకి. తొడలు యజ్ఞుడు, నడుము అచ్యుతుడు, కడుపు హయగ్రీవుడు, హృదయం కేశవుడు, వక్షస్సు ఈశుడు, భుజాలు చతుర్భుజుడు, ముఖము త్రివిక్రముడు, శిరస్సు ఈశ్వరుడు నిన్ను రక్షించునుగాక. అలా నిమిరారు చక్కగా ఆ బాలుడికి. అంతేకాక నీ ముందు చక్రధరుడైనటువంటి విష్ణువు, నీ వెనుక గదాధరుడైనటువంటి శ్రీహరి, కుడి ప్రక్కన ధనుర్ధారుడైనటువంటి మధువైరి, ఎడమవైపున ఖడ్గధరుడైనటువంటి అజనుడు, గోగణములలో మూల పురుషులు అన్నమాట. శంఖ చక్ర గదాధరుడైనటువంటి ఉరుగాయుడు, మీద ఉపేంద్రుడైనటువంటి విష్ణువు, కింద తార్క్ష్యుడు, తార్క్ష్యుడు అంటే గరుత్మంతుడు, అంతటా హలధరుడైనటువంటి పురుషుడు నిన్ను రక్షించునుగాక. అలా నిమురుతోంది తల్లి ఆ దేహాన్ని మంత్రపూరితంగా నిమురుతోంది బుజ్జినాన్నకి, ఏ విధమైనటువంటి కష్టాలుండకుండా. నీ ఇంద్రియాలు హృషీకేశుడు, ప్రాణాలు నారాయణుడు, చిత్తం శ్వేతద్వీపపతి, మనస్సు యోగీశ్వరుడైనటువంటి కపిలుడు, బుద్ధి పృశ్నిగర్భుడైనటువంటి విష్ణువు, అహంకారము భగవంతుడైనటువంటి పరమపురుషుడు నిన్ను రక్షిస్తూ ఉండుగాక. ఆ దేవదేవుడు నిన్ను రక్షించునుగాక. నీవు ఆడుతూ ఉండగా గోవిందుడు, నిద్రిస్తూ ఉండేటువంటి సమయమునందు మాధవుడు, నడిచే వేళలలో వైకుంఠుడు, కూర్చున్నప్పుడు శ్రీపతి, భుజిస్తున్నప్పుడు సర్వభక్షకుడైనటువంటి యజ్ఞ పురుషుడు ఏమరిపాటు లేకుండా నిన్ను రక్షిస్తూ ఉండునుగాక. దీవిస్తున్నారు, అలా ఒళ్ళంతా నిమురుతున్నారు. నీ పేరు చెబితే చాలు, కృష్ణా అంటే చాలన్నమాట. నీ పేరు విన్నా, నీ పేరు చెప్పిన చెడ్డ కలలు, వృద్ధగ్రహాలు, బాలగ్రహాలు, కూష్మాండాలు, శాకిని పిశాచాలు, యాతుధానులనే దుష్టశక్తులు నశించిపోవునుగాక. భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, యక్షులు, రాక్షసులు నశించిపోవుదురుగాక. గోటక రేవతమనేటువంటి దుష్టశక్తులు, జ్యేష్ఠాదేవి, పూతన, మాతృకలు మొదలైనటువంటి గణాలందరూ దుష్టశక్తులన్నీ నాశనమైపోవునుగాక కృష్ణుని యొక్క నామంతో. కృష్ణుని యొక్క నామాన్ని పలకగానే దుష్టశక్తులందరూ దూరమైపోవుదురుగాక. నీలో ప్రాణాలను, ఇంద్రియాలను, శరీరాన్ని బాధించేటువంటి ఉన్మాదాలు, మూర్ఛలు, మహోత్పాతాలు నిన్ను చేరకుండా ఉండునుగాక అని బాలునకు రక్ష పెట్టి దీవించారు అందరు. ఎంతటి పుణ్యమైన దివ్యమైనటువంటి ఆయనకు రక్ష పెట్టాలా? అక్కర్లా. ఇతడు దేవదేవుడు, ఇతని పేరు చెబితేనే చాలు. అయితే ఆ తల్లి కదా, ఆ తల్లికి అలా అనిపిస్తుంది, నా బిడ్డకు సుఖంగా ఉండాలి, నా బిడ్డకు ఆపద కలగకూడదు అని. పెద్ద మాయలాడి ఆయన పసిబాలుని యశోద చనుబాలు ద్రావించింది, పానుపు పైన పడుకోబెట్టింది. ఇక నిద్రపో నాన్న, నిదురపో బుజ్జి నాన్న, ఆనంద పారవస్యంతో నిద్రపో. నారాయణ నారాయణ గోవింద హరే గోవింద హరే గోపాల హరే జో జో. అతివలందరూ చక్కగా అలా ఉయ్యాల ఊపారు. కరుణాపారావార వరుణాలయ గంభీర నారాయణ, కరుణాపారావార వరుణాలయ గంభీర నారాయణ, నవనీరద సంకాశ కృతి కలికల్మషనాశ నారాయణ. కరుణాపారావారా వరుణాలయ గంభీర నారాయణ. నవనీరద సంకాశ కృత కలికల్మషనాశ నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ. యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ. గోవర్ధనగిరిరమణ గోపీమానస సంహరణ నారాయణ నారాయణ నారాయణ. అప్పుడు ఇలా జోలపాటలు పాడి ఆనందించారు. పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి కీర్తనలు ఇవి. విజయ గోపాలతే మంగళం జయ విశ్వంభరతే మంగళం. నందయశోద నందన సుందర నందయశోద నందన సుందర మందస్మిత ధృత మందర నందసునందాది వందిత పాదార నందసునందాది వందిత పాదార వింద గోవింద జయ మంగళం. విజయ గోపాలతే మంగళం జయ విశ్వంభరతే మంగళం.
Bhagavatham శ్రీ Bhagavatham.